హిందూ బంధువులందరికీ ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ రోజున మనము ఈ వీడియోలో భోగి పండుగ, సంక్రాంతి, కనుమ ఏ విధంగా జరుపుకోవాలో తెలుసుకుందాం. ఈ సంక్రాంతి పండుగ రెండు telugu రాష్ట్రాల్లో చాలా పెద్ద పండుగ. సంక్రాంతి పండుగ అనగానే తెలంగాణలో అయితే సకినాలు ఫేమస్, ఆంధ్రలో అయితే కోడి పందాలు ఫేమస్. ఈ 3 రోజుల పాటు భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో కైట్స్, పతంగులు ఎగరేయడం కూడా రెండు రాష్ట్రాల్లో చాలా ఆనందోత్సాహాల మధ్యలో జరుపుకుంటారు. ఈ 3 రోజులు కూడా ఆడవాళ్ళకైతే ముగ్గులు, గొబ్బెమ్మలు, అట్లా ప్రతి వారు పిల్లలకు భోగి పండ్లు, తర్వాత చనిపోయిన మన పెద్దలకి, పితృదేవతలకి సంక్రాంతి రోజున వారికి తర్పణాలు విడిచే వారికైతే తర్పణాలు విడిచే వారు కొందరికి ఆ సాంప్రదాయం ఉంటుంది కనుక ఆ సాంప్రదాయం ఉన్న వాళ్ళు తర్పణాలు విడవడం, ఈ విధంగా పితృదేవతలను కూడా మనం తలుచుకుంటాం. చిన్నపిల్లల దగ్గర నుండి పితృదేవతల దాకా కూడా ఈ పండుగలో అందరినీ తలుచుకుంటాం. అందరూ కూడా చాలా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని, ఈ 3 రోజుల పండుగను నిర్వహించుకుంటారు. అయితే రోజు రోజు గడుస్తున్న కొద్దీ, తరాలు మారుతున్న కొద్దీ కొన్ని పండుగలు మరుగున పడిపోతున్నాయి. అయితే పెద్దవాళ్ళు, ఒకప్పుడు పెద్ద కుటుంబాలు ఉండేది కనుక ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా కూడా, ఏ శుభకార్యం జరిగినా కూడా పెద్దవాళ్ళ గైడెన్స్ ఉండేది. అమ్మమ్మలు, తాతలు, ముత్తాతలు, నాయనమ్మలు ఉండేది కనుక, గైడెన్స్ ఉండేది కనుక ప్రాపర్గా ఆ కార్యక్రమాలు జరిగేది. ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చిన తర్వాత భార్యాభర్త, పిల్లలు తప్ప పెద్దవాళ్ళు ఉండడం లేదు. ఈ విధంగా చాలా ఫ్యామిలీస్ ఉంటున్నాయి కనుక అసలు పండుగ ఏ విధంగా జరుపుకోవాలో, ఏ పండుగ ఏ విధంగా జరుపుకోవాలో చాలా మందికి తెలియకుండా పోతుంది. ముఖ్యంగా ఈ 3 రోజుల్లో మొట్టమొదటి రోజునటువంటి భోగి, రేపు 13వ తేదీన భోగి రోజున భోగి పళ్ళు చిన్నపిల్లలకు పోస్తాం. అది ఏ విధంగా జరుపుకోవాలి, దాని పద్ధతి ఏంటి, దాని నియమాలు ఏంటి, ఏ విధంగా జరుపుకుంటే శుభకరము అని చెప్పేసి అసలు పద్ధతి ఏంటి అన్న సాంప్రదాయం ఏంటి అన్న విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. మనకు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే, ముఖ్యంగా మగపిల్లలైతే ఈ ఉపనయన సాంప్రదాయాలు ఉన్న ఇళ్లలోనైతే ఉపనయనం కాకముందు అంటే 10 ఏళ్ల లోపు, ఉపనయన సాంప్రదాయం లేని వాళ్ళు అయినా కూడా 10 ఏళ్ల లోపు మగపిల్లలకు, 10 ఏళ్ల లోపు అంటే పెద్ద మనిషి కానీ మెచ్యూర్డ్ కానీ ఆడపిల్లలకు 10 ఏళ్ల లోపు వాళ్ళకి మనం భోగి పళ్ళు పోయొచ్చు. ముఖ్యంగా సాధ్యమైనంత వరకు 5 ఏళ్ల లోపు, అది చిన్నపిల్లలే కదా, వాళ్ళు కూడా 10 ఏళ్ల లోపు కనుక వాళ్ళని పక్కకు కూర్చోబెట్టి పోసినంత మాత్రాన ఏం తప్పు అయితే ఏం లేదు. అయితే ముఖ్యంగా ఎవరింట్లోనైతే చిన్నపిల్లలు ఉంటారో భోగి పండుగ రోజు అందరూ తలకు పోసుకుంటారు కనుక అదేవిధంగా ఆ చిన్నపిల్లలకు కూడా తలకు పోయాల్సిందే. తలకు పోసిన తర్వాత కొత్త బట్టలు వేసిన తర్వాత సాయంత్రం పూట భోగి పండ్లు పోస్తారు. భోగి పండ్లు పేరంటాలకు చుట్టుపక్కల పెద్ద ముత్తైదులను పిలుచుకొని మీ ఇంట్లో బియ్యము, రేగుపళ్ళు, కొంతమంది పాలకాయలు కూడా అందులో కలుపుతారు ఆ బియ్యంలో, బంతిపూలు అంటే బంతిపూల రెక్కలు, చిల్లర కైన్స్, నాణ్యాలు కలిపి దిష్టి తీస్తారు. ఫస్ట్ దిష్టి తీసిన తర్వాత ఈ విధంగా 3 సార్లు దిష్టి తీసిన తర్వాత 3 సార్లు ఎవరికైతే మన పిల్లలకు, మనవళ్ళకో, మనవరాళ్ళకో, కొడుకులకో, బిడ్డలకో కనుక పోస్తామో ఆ పెద్ద ముత్తైదు ఉన్న వాళ్ళలో పెద్ద ముత్తైదుతోటి ముందుగా 3 సార్లు ఇట్లా పోస్తాం. పోసిన తర్వాత మిగతా పిల్లలకు కూడా పోస్తాం. ఈ విధంగా దిష్టి తీసిన తర్వాత మనం పోసిన తర్వాత హారతి, మంగళహారతి మన ఇంట్లో దేవునికి హారతి ఇచ్చి, కృష్ణుడు అందరి ఇళ్ళలో ఉండడు, కృష్ణునికి మాత్రమే హారతి ఇవ్వాలని కాదు, మన ఇంట్లో దేవుని పటాలు ఉంటాయి కదా, అక్కడ హారతి ఇచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి పిల్లలందరికీ కూడా హారతి ఇవ్వాలి. ఇది పద్ధతి. ఇది ఎందుకు చేస్తారు అంటే రేగుపళ్ళు బద్రీనారాయణ స్వరూపం. దక్షిణాయనం పోయి ఉత్తరాయణం వస్తుంది. దక్షిణాయనానికి చివరి రోజు భోగి. ఆ తర్వాత వచ్చేటువంటి ఉత్తరాయణంలో అనారోగ్య సమస్యలు ఏర్పడకుండా ఈ రేగు పండ్లు పిల్లలకు పోయడం వల్ల ఈ అనారోగ్య సమస్యలు తగ్గుతాయని, బంతిపూలు పోయడం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గుతాయని, తర్వాత చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు రాకుండా ఉంటాయని చెప్పేసి ఇవి ఈ కార్యక్రమాన్ని చేస్తారని పెద్దలు చెప్తారు. ఖచ్చితంగా ఏదైనా కారణం తెలియకపోయినా కూడా సాధ్యమైనంత వరకు ఇవే కారణాలు ఉంటాయి. ఈ విధంగా తర్వాత పిల్లలకు కూడా చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం. ఇది ఒకరింట తర్వాత ఒకరింట తర్వాత అట్లా చుట్టుపక్కలలో పేరంటాలకు పిలిచి ఆ కార్యక్రమాన్ని చేస్తారు. ఈ విధంగా చేసిన తర్వాత పెద్దవాళ్ళు మళ్ళీ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. పెద్దవాళ్ళు అంటే ఇక్కడ సాధ్యమైనంత వరకు మగవాళ్ళు ఎక్కడ ఇన్వాల్వ్ కారు, మొత్తం ముత్తైదులదే ఈ కార్యక్రమం. దాదాపు ముత్తైదువులు, పెద్ద ముత్తైదువ ముందుగా అక్షంతలు వేసి ఆ చిన్నపిల్లలందరికీ కూడా భోగి పళ్ళు పోసుకున్నటువంటి పిల్లలందరికీ కూడా ఆశీర్వచనం ఇస్తారు. మిగతా వాళ్ళు కూడా ఆశీర్వచనం ఇస్తారు. ఇది భోగి పళ్ళు పోసుకునేటువంటి పద్ధతి. హారతి మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. అయితే డబ్బులు కూడా ఇవ్వడం, డబ్బులు చిల్లర కాయిన్స్ కూడా కలిపివేయడం ఏంటంటే లక్ష్మీప్రదం. రేగు పళ్ళు కూడా ఆరోగ్యాన్ని ఇస్తాయి, లక్ష్మీప్రదం, నారాయణ స్వరూపం కనుక లక్ష్మీప్రదం అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని చేస్తారు. ఆ పిల్లలు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని, మెమొరీ బాగా ఉండాలని, అఖండ విద్య ప్రాప్తించాలని ఈ కార్యక్రమాన్ని చేస్తారు. ఇది భోగి పండుగ. తర్వాత భోగి పండుగ రోజున మహిళలు ఉదయం పూట మామూలుగా ఇంట్లో ముగ్గులు వేసుకునేటప్పుడు గొబ్బెమ్మలను ఖచ్చితంగా పెట్టాలి. గొబ్బెమ్మలు సాధ్యమైనంత వరకు ఆవు పేడతోటి చేసింది. అవి ఆవు పేడతో చేసిన వాటిని మాత్రమే గొబ్బెమ్మలు అంటారు. ఆ గొబ్బెమ్మలు ముగ్గు మధ్యలో పెట్టి గుమ్మడి పువ్వు కానీ లేదా మీకు అందుబాటులో ఉన్నటువంటి పువ్వులు కానీ పెట్టి దాన్ని అలంకరించాలి. ఈ విధంగా మనము 3 రోజుల పాటు భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల పాటు ఈ గొబ్బెమ్మలను కూడా ముగ్గులతో పాటు అలంకరించాలి. ఇది మహిళలకు. ఇక పిండి వంటలు అనేది ఎవరి సాధ్యమైనంత అది ఆరోగ్యాలు సహకరించట్లేదు. ఇవాళ రోజున స్వగృహ ఫుడ్లో కొనుక్కొచ్చుకుంటున్నారు. సరే, ఎవరిష్టం వాళ్ళు. పిండి వంటల సంగతి అనేది ఎవరిష్టం వాళ్ళు. కానీ ఈ గొబ్బెమ్మలు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈ చిన్నపిల్లల ఇంట్లో భోగి పండ్లు పోసుకోవాలి. ఇక సంక్రాంతి రోజున మకర సంక్రమణ జరుగుతుంది అనమాట. సూర్యుడు మారతాడు కనుక ఆ మకర సంక్రమణ ఏర్పడడం వల్లనే దీన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ రోజున దక్షిణాయనం పోయి ఉత్తరాయణం వస్తుంది. దక్షిణాయన పుణ్యకాలము అయిపోయి ఉత్తరాయణ పుణ్యకాలంలోకి మనం అడుగు పెడతాం కనుక ఈ ఉపదేశాలు తీసుకున్నవారు లేదా కొంతమందికి ఈ ఆచారం ఉంటుంది, ఇది తర్పణాలు విడిచే ఆచారం ఉంటుంది కనుక ఆ రోజు వాళ్ళు పెద్దవాళ్లకు తర్పణాలు విడుస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతున్న సమయంలో, దక్షిణాయనం పూర్తి అవుతున్న సమయంలో తర్పణాలు ఆచారం ఉన్న వాళ్ళు తర్పణాలు విడుస్తారు. లేదా మిగతా వాళ్ళు పెద్దలకు ఫోటోలకు వాళ్ళు చేసుకున్నటువంటి పదార్థాలను పెట్టి నైవేద్యంలాగా పెట్టి వీళ్ళు పెట్టుకున్నట్టే విస్తరలో అన్ని చేసిన పదార్థాలు పెట్టి నమస్కారం చేసుకుంటారు, పెద్దలను గుర్తు చేసుకుంటారు. లేదా వారి పేరు మీద వస్త్రదానాలు చేయడం కానీ, మీ ఊళ్ళో ఉన్నటువంటి పురోహితుడు కానీ, అర్చకుడు కానీ, బ్రాహ్మణులు కానీ మీకు ఎవరికైతే సాధ్యమైతే వాళ్ళకి స్వయం పాకం అంటే సాహిత్యం అంటారు, స్వయం పాకం అంటారు. బియ్యం, పప్పు, ఉప్పు, చింతపండు పెట్టి నమస్కారం, పితృదేవతల గుర్తుగా వాళ్ళ వాళ్ళ పేరు మీద ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఇది సంక్రాంతి పండుగ. కనుమ పండుగ రోజున సాధ్యమైనంత వరకు ప్రయాణాలు చేయరు. సాధ్యమైనంత వరకు ఎట్టి పరిస్థితుల్లో మనం వెళ్ళాలి అంటే పెద్దల అనుమతి తీసుకొని వెళ్ళాలి. సాధ్యమైనంత వరకు కనుమ రోజున ఎట్టి పరిస్థితుల్లో ప్రయాణాలు చేయకూడదు. తర్వాత భోగి రోజు నుండి భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు కూడా మనం స్నానం చేసే టైంలో కొన్ని నువ్వుల గింజలు మనం స్నానం చేసే నీళ్ళలో వేసుకోవడం చాలా మంచిది. కొన్ని పూల రెక్కలు, పూల రెక్కలు అంటే మళ్ళీ బంతి పూలే, తెల్ల నువ్వులు కొన్ని, బంతి పూలు కొన్ని, ఈ 3 రోజులు స్నానం చేసే నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి. కనుమ రోజున మాత్రము నువ్వుల నూనె బాడీ అంతా ఒళ్ళంతా పట్టించి తలకు కూడా పట్టి తల స్నానం చేయడం అత్యుత్తమం. తలకున్న నల్ల నువ్వులు అవసరం లేదు, కానీ బాడీ అంతా నల్ల నువ్వులు పెట్టుకొని నెత్తి కొబ్బరి నూనె పెట్టుకొని తల స్నానం చేయడం అనేటువంటి చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. శనిగ్రహ దోషాలు ఉన్నా కూడా అవి పోతాయి. అదే విధంగా కనుమ రోజున నువ్వులతో చేసినటువంటి ఉండలు దానాలు ఇవ్వండి లేదా పంచిపెట్టండి, మీకు ఉన్నటువంటి శని దోషాలు పోతాయి. ఈ శని దోషాలు పోతాయి అని అంటే దీని అర్థం మనం నల్ల నువ్వులు మనం వేరే వాళ్ళకి ఇస్తే ఆ తీసుకున్న వాళ్ళకి ఈ శని దోషాలని పోయి అంటుతాయి అని కాదు. ఎందుకనంటే మనం ఒకరికి ఇస్తున్నాము అని అంటే మనకి ఎవరైనా ఇస్తే మనకు ఆ డౌట్తో తీసుకోకుండా ఉండడం కాదు. అవి మనకి వేరే వాళ్ళు ఇచ్చినంత మాత్రం మనకు శని అంచి అంటదు, అది కాదు దాని అర్థం. ఆ దానం చేయడం అనేటువంటిది ముఖ్యం. మనం ఎవరికైతే దానం చేస్తున్నామో తీసుకున్న వాళ్ళకి వెంటనే శని దోషాలు ఏమి పట్టవు, అది కాదు దీని అర్థం. ఏంటి అని అంటే మనం దానం చేయాలి. నువ్వులు, నల్ల నువ్వులు కాదు, నువ్వులు బెల్లంతో చేసినటువంటి పదార్థాలని దానం చేయండి. వస్త్రదానం చేయడం మంచిది. ఈ 3 రోజుల్లో కూడా సాధ్యమైనంత వరకు మీకు అందుబాటులో ఉన్నటువంటి ఏ హిందూ ఆలయంలోకైనా కూడా కుటుంబంతో సహా వెళ్ళి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కూర్చొని రావడం అనేటువంటిది చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. వీలు కానప్పుడు కనీసం మీ ఇంట్లో దేవునికైనా కూడా పటాలు శుభ్రం చేసుకొని శుభ్రంగా మీరు అర్చన చేసుకోండి. మీకు సాధ్యమైనంత పూజలు చేసుకోండి. అందరికీ మరొక్కసారి భోగి పండుగ, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు. ఇట్లు మీ దక్షిణామూర్తి.